ఫెయిర్ మీడియాకి స్వాగతం. ఇవాళ చిట్ట చివరి దశ సెవెంత్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతున్నది. ఇప్పటి వరకు ఒంటి గంట సమయానికి 40% ఓట్స్ పోలైనట్టుగా వార్తలు వస్తున్నవి. ఇందులో కూడా హిమాచల్ ప్రదేశ్ లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అత్యధికమైనటువంటి పర్సంటేజ్ నమోదైంది, 48.6%. ఈ వార్తలతో పాటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము రేపు జరగనున్నది, జూన్ 2వ తారీఖు నాడు. అంటే తెలంగాణ ఆవిర్భవించి మొట్టమొదటిసారిగా నాన్ టిఆర్ఎస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ మొదటిసారిగా ఇది ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుతున్నది. ఈ దినోత్సవాన్ని జరపడం లోపల తెలంగాణలో ఉన్నటువంటి సింబల్, స్టేట్ సింబల్, ఈ స్టేట్ సింబల్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దీంట్లో పడ ఉన్నటువంటి చార్మినార్ గుర్తును మరియు కాకతీయుల సింబల్ను తీసేస్తున్నట్టుగా, తీసి కొత్త లోగోను ఏర్పాటు చేస్తున్నట్టుగా వార్తలు వచ్చిన దర్మిలా ఇందుకు వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు రాజకీయ ప్రయోజనాలను అయితే ఎట్లా ఆశించి వ్యతిరేకిస్తారో సహజంగానే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ కామన్గా హైదరాబాద్ వాసులుగా మరియు తెలంగాణ వాసులుగా తెలంగాణలో ఉన్నటువంటి కాకతీయ సామ్రాజ్యంలో పడ ఉన్నటువంటి వరంగల్ జిల్లా మరియు పాతగా ఉన్నటువంటి ఎర్స్ట్వైల్ వరంగల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాకతీయ తోరణాన్ని, కాకతీయ యొక్క సింబల్ని కూడా తమకు తాముగా ఇది మనది అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు. దీన్ని కూడా గుర్తుపెట్టుకొని చార్మినార్ అంటే హైదరాబాదు, హైదరాబాద్ అంటేనే తెలంగాణ. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలని నైజాం సర్కార్ కానీ అంతకుముందున్న 500 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ ప్రజలను పరిపాలించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పన్నుల రూపేణా కానీ, లేకపోతే వాళ్ళను పరిపాలించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసినటువంటి పన్నుల మొత్తం ద్వారా అక్కడ ఉన్నటువంటి కార్మికుల ద్వారా కట్టినటువంటి చార్మినార్ 400 సంవత్సరాల పూర్తి చేసుకున్నట్టు కూడా ఉత్సవాలు జరుపుకున్నది తెలంగాణలోనే. అంటే తెలంగాణ అప్పుడు అవిభక్త రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉండెను, అందులో కూడా జరుపుకున్నవి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము వచ్చి రాగానే ఈ కొత్తగా వివాదాన్ని పైకి తీయడము, ఇందులో కూడా ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తున్నట్టుగా కనబడుతున్నది. వాస్తవంగా కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి దీనివల్ల వచ్చేటువంటి నష్టం కూడా ఏమీ లేదు, పోయేటువంటి నష్టము కూడా ఏమీ లేదు. యథాతథంగా ఇది చార్మినార్ యొక్క సింబల్ ఉండడం మంచిదే. చార్మినార్ అది ఒక హైదరాబాద్ ప్రజల యొక్క ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలబడింది ఇప్పటి వరకు. అట్లాగే కాకతీయ ప్రజలకు కూడా కాకతీయ సామ్రాజ్యం యొక్క సింబల్ కాకతీయ తోరణం ఇది ఉండాల్సిందిగా కూడా కోరుచున్నట్టుగా మేము కూడా సహజంగానే ఇది మాకు కూడా కొంచెం కొంచెం బాధాకరంగానే కనిపిస్తున్నది. కానీ దీన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పునఃపరిశీలించి దీని యొక్క ఆలోచనను మార్పు చేసుకోవాలనేటువంటి ఆలోచనను విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాము. అట్లనే అమరవీరులను కూడా ఈ సింబల్లో ఒక భాగం చేయాలనుకున్నప్పుడు ఇందులో కూడా ఎక్కడైనా కానీ అమరవీరులకు సరైనటువంటి స్థానం కల్పించాల్సిందిగా కోరుచున్నాము. ఇది ఒక రకంగా ఈ కొత్త వివాదాన్ని తెచ్చుకోకుండా ఉంటే బాగుంటుంది. మరొక అంశం ఏంటంటే ఇవాళ 8 రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నవి. ఇందులో కూడా 57 సీట్లకు గాను జరుగుతున్నవి. ఈ 57 సీట్లలో బీహార్ 8 స్థానాలు, చండీగఢ్ 1, హిమాచల్ ప్రదేశ్ 4, జార్ఖండ్ 3, ఒడిశా 6, పంజాబ్ 13, ఉత్తరప్రదేశ్ 13 మరియు వెస్ట్ బెంగాల్ 9. ఈ వెస్ట్ బెంగాల్ 9 లోపల కూడా అక్కడ కొంత ఈవీఎంలను చెరువులో బావుల్లో పారేసినట్టుగా వార్తలు వస్తున్నవి. కొంత హింసాకాండ జరిగినట్టుగా అది తెలియవస్తున్నది. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి ఈవీఎంలో లోపాలు ఉండడం మూలన జనానికి కోపం వచ్చి ఆ ఈవీఎంల మీద ఆ ఈవీఎంలు తీసి ఇసేసి చెరువులో పాడేసినట్టుగా వార్తలు వస్తున్నవి. మిగిలిన అత్యధిక స్థానాలు ఉత్తరప్రదేశ్లో 13 మరియు ఆ పార్టీకి చెందినటువంటి పంజాబ్లో కూడా 13 ఉన్నవి. ఈ 13 13 26 స్థానాలు ప్లస్ ఒడిశాలో ఉన్నటువంటి 6 స్థానాలు. ఈ ఒడిశాలో ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ను మోడీ ప్రభుత్వానికి సన్నిహిత సంబంధాలే ఉన్నవి. ఎప్పుడు కూడా వివాదాలను కొని తెచ్చుకోలేదు నవీన్ పట్నాయక్ ప్రభుత్వం. కానీ ఇటీవల మోడీ ఒడిశాలో ఒక బహిరంగ సభలో ప్రసంగిస్తూ మోడీ యొక్క మన నవీన్ పట్నాయక్ ముఖ్యమంత్రి యొక్క ఆరోగ్యం బాగలేదు, నవీన్ బాబాకి తబియత్ ఖరాబే అంటున్నాడు. ఇది వ్యంగ్యమైనటువంటి ఉపన్యాసం చేసిండు. దానికి ఎంతగానో బాధపడి నవీన్ పట్నాయక్ దానికి తిరుగుగా, ఒకవేళ నా తోటి మిత్రుడుగా ఉన్నాడు మోడీ, కానీ నాకు ఒక ఫోన్ చేయకపోవచ్చు కదా, ఒక ఫోన్ చేసి ఉండొచ్చు కదా, చేయకుండా ఏదో పబ్లిక్లో మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నన్ను చూస్తున్నారు కదా, నా పరిపాలన కూడా మీరు చూస్తున్నారు కదా అని కౌంటర్ ఇవ్వడంతో మోడీ దానికి ఏం జవాబు చెప్తాడో భవిష్యత్తులో అది చూడాల్సిందే. అది ఓటు రూపంలో ప్రజలు కూడా ఎలా తీసుకున్నారు. ఇప్పుడు అది 6 స్థానాలకు ఎన్నిక అక్కడ ఒడిశాలో జరుగుతున్నది. అదేవిధంగా బీహార్లో కూడా ఉన్నటువంటి నితీష్ కుమార్ మళ్ళీ పార్టీ మాస్టర్గా పేరైతే పొందాడు. ఈ పార్టీ మాస్టర్ మళ్ళీ ఎటువైపున పోతాడో ఇది తెలియదు. కొంతకాలము కాంగ్రెస్ వైపున ఉండి కూడా నడిపించి మళ్ళీ పల్టీ కొట్టి బీజేపీ పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అతనికి దాదాపుగా అక్కడ బీహార్ రాష్ట్రంలో తేజస్వి యాదవ్ ఒక రాజకీయ నాయకుడికి ప్రత్యామ్నాయంగా ఎదగడమే కాకుండా అక్కడి ప్రజలకు ఉద్యోగాలు ఎలా కల్పించారో 9 నెలల వాళ్ళు పరిపాలించినటువంటి కాలంలో నితీష్ కుమార్తో ఉండి అనేది ఉదాహరణతో సహా సంఖ్యాపరంగా కూడా చెప్పడం మూలన అక్కడి యువకుల్లో నూతన ఉత్సాహం కనబడుతున్నది అక్కడ ఉన్నటువంటి మీటింగ్స్లో. అందుకు తోడుగా రాహుల్ గాంధీ చేసినటువంటి పాదయాత్రలో వాళ్ళు ప్రకటించినటువంటి మేనిఫెస్టో కూడా దానికి తోడవడం మూలాన బీహార్లో క్లీన్ స్వీప్గా వచ్చేటువంటి అవకాశాలు కాంగ్రెస్ పార్టీకి అంటే ఇండియా కూటమికి అక్కడ ప్రస్ఫుటంగా కనబడుతున్నవి.
అదేవిధంగా 13 స్థానాలకు జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్, ఇది ఈనాటికి కూడా 7వ ఫేస్లో కూడా ఉత్తరప్రదేశ్ తన అధికమైనటువంటి వాటా యొక్క ప్రదర్శన కొనసాగిస్తున్నది. ఎందుకంటే 80 సీట్లు ఉన్నవి అక్కడ. ఈ 80 సీట్లను ఎవరైతే గెలుస్తారో, ముఖ్యంగా ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా ఉత్తరప్రదేశ్ను ఎవరు పరిపాలిస్తారో వారే భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం కూడా అలాగే ఉంది. 67 స్థానాలకు గాను ఈ 17వ లోక్సభలో ప్రాతినిధ్యం వహించింది. కానీ ఈసారికి అన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశాలు అయితే లేవు. కానీ ఈ మోడియన్ మీడియా అంటే మొత్తంగా మోడీని ప్రశంసింపజేసి లాభపడేటువంటి మీడియా, ఈ 10-15 ఛానల్స్ ఉన్నవి. ఈ చిన్న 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 ఛానల్స్ అన్ని కలిపితే ఒక 50-60 ఛానల్స్ ఉంటాయి. 100 ఛానల్స్లో 90 ఛానల్స్ మటుకి అదానీ అంబానీలకు సంబంధించిన ఛానల్సే. కాబట్టి ఈ ఛానల్స్ ప్రజా వ్యతిరేకమైనటువంటి ఛానల్స్గా ఈ మధ్య కాలంలో ప్రజల్లో ప్రాచుర్యం పొందాయి. కాబట్టి ప్రజలు ఈ మోడీ అండ్ మీడియాను కూడా నమ్మేటువంటి పరిస్థితిలో లేనప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా సోషల్ మీడియాలో యూట్యూబర్స్ 2 కోట్లు, 1 కోటి 50 లక్షలు, 70 లక్షల వ్యూస్ను ఒక న్యూస్ మీద వాళ్ళు అంత ప్రజల్ని, అంతమందిని వాళ్ళు ఆకట్టుకుంటున్నందున ఈ యొక్క మోడీ అండ్ మీడియా ఇచ్చేటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా నమ్మశక్యంగా ఉండవని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నవి. ఇందుకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ సాయంత్రం ప్రకటించేటువంటి ఎగ్జిట్ పోల్స్ స్టూడియోస్లో కూర్చొని డిబేట్లో పాల్గొన వద్దని చెప్పి తన శ్రేణులను, తన యొక్క స్పోక్స్ పర్సన్స్ను నిన్ననే ఆదేశించడం జరిగింది. అంటే ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ యొక్క స్టూడియోస్లో కూర్చొని చర్చించేటువంటి అంశాల్లో కాంగ్రెస్ పార్టీ పాల్పంచుకోదు అని కూడా చెప్పడం జరిగింది. అలాగే వివిధ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కూడా తమకు తెలిసినటువంటి పద్ధతుల్లో వాళ్ళ వాళ్ళ యొక్క నాయకులను స్టూడియోలకు పంపకుండా చేస్తున్నారు. ఎటకెలకు రాత్రి 8 గంటల వరకు ఈ ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లో దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా, మోడీ ప్రభుత్వమే 300 సీట్లు ప్లస్ సాధిస్తవి, మూడోసారి కూడా ముచ్చటగా మోదీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని చెప్పేటువంటి అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నవి. కానీ నిజానికి కూడా ఇవాళ జరుగుతున్నటువంటి 57 స్థానాలకు మరియు గతంలో 6 ఫేసెస్లో జరిగినటువంటి అన్ని స్థానాలకు మొత్తం కలిపి 543 స్థానాలకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు మాత్రం తన ఓటును డిపాజిట్ చేయడం జరిగింది. అవి ఈవీఎంలో భద్రపరిచి ఉన్నాయి. కానీ ఈవీఎంలో ఎంతవరకు ఆ ఓట్లు వాళ్ళకే పడ్డాయి అనేటువంటి వాటి మీద ఇంకా సందిగ్ధత, సంక్షోభము, అనుమానాలు ఇంకా కూడా కొనసాగుతున్నవి. ఇవి కొనసాగింపు దీనికి ఈసీఐ కూడా ఎలాంటి ముగింపు పలకలేదు. అంటే సగటు ఓటరుకు తాము మీరు వేసేటువంటి ఓట్లకు మీరు వేయాలనుకున్నటువంటి వాళ్ళకే పడుతున్నాయనేటువంటి గ్యారంటీ ఇప్పటి వరకు కల్పించకపోవడం, భారతదేశానికి పట్టినటువంటి ఈ ECI Election Commission of India అత్యంత దరిద్రమైనటువంటి ఆలోచనలు కలిగి వీళ్ళు ఉండడం, మోడీ ప్రభుత్వానికి ఇది ఒక అంగంగా మారడం, ఇది మాత్రం మంచి పరిణామంగా ప్రజలకు, ప్రజాస్వామ్యానికి ఇది ఒక గొడ్డలి పెట్టుగా ఇది రావడం సరిగ్గా కనబడడం లేదు. దీనికి కారణం ఈవీఎంలపై వస్తున్నటువంటి అనుమానాలే ప్రధానమైనటువంటి కారణాలుగా ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఇష్యూ అయినప్పటి నుంచి నేటి వరకు కూడా, అంటే మొదటి దఫా ఎన్నిక ఏప్రిల్ 19 నాడు జరిగినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాటి వరకు 44 రోజులలో, 44 రోజులలో షేర్ మార్కెట్లో ఇప్పటికీ ఒక కోడ్ వచ్చింది. ఏంటంటే మోడీ షేర్స్ అని వచ్చింది. మోడీ షేర్స్ ఇదివరకు ఏ ప్రధానమంత్రికి కూడా షేర్ మార్కెట్లో ఆ బ్రాండ్స్కి, ఆ కంపెనీకి ఆ పేర్లు రాలేదు ఏ ప్రధానమంత్రికి కూడా. అప్పటికి కూడా ప్రధానమంత్రిగా పనిచేసేటువంటి వాళ్ళకు కూడా షేర్ మార్కెట్స్ ఉన్నాయి, కానీ మోడీ షేర్స్ అనేటువంటి ట్యాగ్ లైన్ ఎప్పుడు లేదు. కానీ ఈ 4 రోజుల్లో, ఈ వారం రోజులలో మట్టికి మోడీ షేర్స్ అని వచ్చింది. ఈ మోడీ షేర్స్ లిస్ట్ కనుక చూస్తే ఇందులో కూడా 54 కంపెనీస్ షేర్లు ఉన్నాయి. ఈ 54 కంపెనీస్ షేర్లలో 27 companies PSUs, public sector units, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు. ఈ ప్రభుత్వ రంగ సంస్థలు 27 ఉన్నవి. ఇవి 27ను కలుపుకొని 54 మోడీ స్టాక్స్ అంటున్నారు వీటిని. మోడీ షేర్స్ కానీ మోడీ స్టాక్స్ కానీ, అంటే షేర్ మార్కెట్లో మోడీ పేరు కూడా జతపరచడమైనది, జతపడింది. ఎందుకు అంటే ఈ 44 రోజులలో ఈ ఎలక్షన్ ప్రకటన నుండి నేటి వరకు 24 లక్షల కోట్ల విలువ చేసేటువంటి ధనాన్ని ఈ మదుపరులు, ఈ ఇన్వెస్టర్స్ సంపాదించుకున్నారు ఈ రోజులలో. అంటే మోడీ కంటే ముందు అమిత్ షా షేర్ ఖూబ్ ఖరీదో ఖూబ్ ఖరీదో ఖూబ్ ఖరీదో అని అతను చెప్పిండు ఒక 4 రోజులు. తర్వాత మోడీ ప్రధానమంత్రిగా ఉండి కూడా షేర్ ఖరీదీజియే షేర్ ఖరీదీజియే ఎలక్షన్ కే దిన్ ఆప్కు బహుత్ ఫాయిదా హోగా మాల్ కమాओगे అని చెప్పడం మూలాన ఈ 24 లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఈ ఇన్వెస్టర్స్ ఎన్ఎస్సిలో బిఎస్సిలో సంపాదించుకోవడం జరిగింది. కానీ వీరన్నట్టు 4వ తేదీ రోజు కనుక పెరిగినటువంటి షేర్స్ ఇంకా పెరిగినట్లయితే వీళ్ళకే లాభాలు వస్తాయి. కాబట్టి ఈ కంపెనీస్కు చెందినటువంటి వాళ్ళు ప్లస్ ఎనలిస్టులు, ఫైనాన్షియల్ అడ్వైజర్స్, ఫైనాన్షియల్ అనలిస్టులు మరియు ఫైనాన్స్ను నడిపేటువంటి ఈ షేర్ ఇండస్ట్రీస్, ఈ షేర్ ఈ షేర్స్ ఇండస్ట్రీలో వీళ్ళు ముందుగానే కొన్ని కంపెనీస్ను పెట్టుకొని వాళ్ళను ప్రమోట్ చేస్తుంటారు. ఈ షేర్స్ కొనండి అని చెప్పి పబ్లిసిటీ చేస్తుంటారు. ఇవన్నీ పత్రికల్లో కూడా డైలీగా వస్తుంటాయి. ఇందులో కూడా చేస్తున్నటువంటి అడ్వైజర్స్ కూడా ఈసారి ఎన్నికలలో మోడీకి మళ్ళీ మూడవసారి 300 సీట్ల పైబడే వస్తాయి అని నిన్న షేర్ మార్కెట్ క్లోజ్ అయ్యే నాటికి కూడా వారు తెలియజేయడం జరిగింది. అంటే ఓటర్లను మభ్యపెట్టడం కానీ ఓటర్లను ప్రభావితం చేయడంలో షేర్ మార్కెట్ కూడా వదిలిపెట్టలేదు. షేర్ మార్కెట్ను కూడా మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం వదిలిపెట్టలేదు. ఒకవైపున షేర్ మార్కెట్, మరొక వైపున మోడీ అండ్ మీడియా అంటే అంబానీ అడానీల మీడియా, మరొక వైపు బీజేపీ పార్టీ, మరొక వైపు వీళ్ళు చేసి పోగేసుకున్నటువంటి లక్షలాది కోట్ల రూపాయలు పిఎం కేర్ ఫండ్స్, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఫండ్స్, సుమారు 50 లక్షల కోటి మంది వాలంటీర్స్, బీజేపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. వాస్తవంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మాత్రం ఈసారి ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వానికి, మోడీ సర్కార్కు ముఖ్యంగా ఈ గుజరాత్ మోడల్లో ఉన్నటువంటి అమిత్ షాను మోడీకి వాళ్ళు సపోర్ట్ చేయనట్టుగా వార్తలు వస్తున్నవి. వచ్చినవి కూడా మేము కూడా వాటిని కన్ఫర్మ్ చేసినాము మా గత వీడియోల్లో. మీరు మా పాత వీడియోస్ను తెలుగులో కానీ హిందీలో కానీ చూడవచ్చును, అందులో కూడా మీకు కనబడుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు వచ్చినటువంటి పోలింగ్ టర్న్అవుట్ ఇంకా పెరిగే అవకాశాలు ఉంటవి. కానీ ముఖ్యంగా చిట్ట చివరి అంశం ఇవాళ చెప్పుకున్నటువంటి విషయాల్లో ఈ ఎక్స్ట్రా ఓట్ అనేది ప్రధానమైనటువంటి అంశంగా కనబడుతున్నవి. ఎక్స్ట్రా ఓట్లు పర్సంటేజ్ అంటే ఇవాళ సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ అయినటువంటి పర్సంటేజ్ ఒక దిశలో 10 గంటల వరకు ఈసీఐ డిక్లేర్ చేస్తుంది. మళ్ళీ ఇవాళ జరిగినటువంటి పోలింగ్ ఎగ్జాక్ట్ ఫిగర్ ఒక 3 రోజులకు, 4 రోజులకు, 5 రోజులకు మొత్తము డేటా వచ్చిన తర్వాత తీరుబడిగా అన్ని రకాలుగా చర్చించుకొని, అన్ని విధాలుగా లెక్కలు చూసుకొని ఎంత కలపాలి, ఎంత తీసేయాలి, ఎంత ఉంచాలి అనేటువంటి విషయాన్ని పూర్తిగా నిర్ధారించుకొని తేరుగా వాళ్ళు నిర్ణయించేసరికి ఇప్పటి వరకు 7 ఫేసుల్లో జరిగినటువంటి ఎన్నికలలో 1,60,00,000 ఓట్లు ఎక్స్ట్రా ఓట్స్ నమోదై ఉన్నవి ఈవీఎంలలో. వీటిపై ఇంతవరకు ఈసీఐ కానీ, మోడీ ప్రభుత్వం కానీ, ఇండిపెండెంట్గా వ్యవహరించేటువంటి సంస్థలు కానీ, సుప్రీంకోర్టు కానీ, లేదా 25 రాష్ట్రాల్లో ఉన్నటువంటి 25 హైకోర్టులు కానీ వీటి మీద ఎలాంటి విచారణ జరపలేదు.
ఎలాంటి పిటిషన్స్ కూడా ఫైల్ కాలేదు. కానీ వస్తున్నటువంటి వార్తలను బట్టి Chief Justice of India Chandrachud గారు సెలవులో ఉన్నట్టుగా, ఇది దేశం ఒకవైపున ఎన్నికలలో, ఎన్నికల కోలాహలంలో, ఎన్నికల వాతావరణంలో వేడి ఉంటే వారు మాత్రం ఎలాంటి కేసులు తీసుకోకుండా వ్యాకేషన్స్లో వాళ్ళు గడుపుతున్నారు. ఇది ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యమో చెప్పతరం కాదు. ఒక ఉద్యోగి 24 గంటల ఉద్యోగంలో ఉండాలి, కానీ ఈ ఉద్యోగి కాకుండా తాము సెలవులు తీసుకుంటామని ప్రజల సమస్యలను పట్టించుకోకుండా సుప్రీంకోర్టు కూడా మాకేంటి అన్నట్టుగానే వ్యవహరించి మోడీ ప్రభుత్వానికి ఒక రకంగా చెప్పాలంటే ఆ యొక్క ప్రభావంలో, ఆ యొక్క ప్రెషర్లో ఉన్నట్టుగానే మేము గత వీడియోలో కూడా చెప్పాం. కావాలంటే మీరు చూడవచ్చును. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు అన్నిటి మీద కూడా డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను మోడీ ప్రభుత్వము, అమిత్ షా ప్రభుత్వము తన చెప్పు చేతుల్లో ఉంచుకున్నట్టుగానే సుప్రీంకోర్టు మరియు న్యాయ వ్యవస్థను కూడా తమ చెప్పు చేతుల్లోనే పెట్టుకున్నందున ఈ విషయము మేము చెప్పాల్సి వస్తున్నది. కావున చిట్ట చివరిగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇవాళ రాత్రి 8 గంటలకు విడుదలైనటువంటి ఎగ్జిట్ పోల్స్ను నమ్మకుండా, ఎగ్జిట్ పోల్స్ ప్రభావానికి గురి కాకుండా తాము ధైర్యంగా ఉండి 4వ తారీఖు రోజు వచ్చేటువంటి ఎన్నికల కోసం ప్రశాంతంగా ఉందామని చెప్పి ఆశిస్తూ సెలవు.